కరీంనగర్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. కాకర్లపల్లిలో ఉన్న ప్రభుత్వ భూమిని కబ్జా చేసేందుకు కొందరు యత్నించారు. దీంతో విషయం తెలుసుకున్న ఆ గ్రామ దళితులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో స్పందించిన అధికారులు యుద్ధ ప్రాతిపదికన సర్వే చేసి ఇది పక్కా భూమి అని తేల్చి హద్దులు పాతారు. అయితే ఈ భూమిని నిరుపేదల దళితులకు పంపిణీ చేయాలని దళితులు డిమాండ్ చేస్తూ అదే భూమిలో అంబేద్కర్ జయంతి వేడుకలు జరిపారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఎవరైతే పేదలు ఉన్నారో భూ సంస్కరణలు అమలు చేసి నిరుపేదలకు భూములు ఇవ్వాలి, ప్రభుత్వ భూములు నిరుపేదలకు పంచాలని చెప్పి రాజ్యాంగంలో ఉంది. ఆ రాజ్యాంగ స్ఫూర్తిగానే ఈరోజు అంబేద్కర్ జ- జయంతి జరుపుకుంటున్నాం. కాబట్టి అంబేద్కర్ ఆశయాల అనుగుణంగా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాల అనుగుణంగా ఈ కాకర్లపల్లి ద- నిరుపేద దళితులకు ఇరవై సంవత్సరాల కొట్లాడుతున్న ఈ దళిత దళితుల పేదలకు వెంటనే ఇట్టి భూములను ఇవ్వాలని, ఈ భూములు ఎవరైతే కబ్జా చేసిరో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని, ఈ యొక్క భూములను వెంటనే పంచి పట్టాలు ఇవ్వాలని ఈరోజు అధికార అధికారులను మేము విజ్ఞప్తి చేస్తున్నాం.